జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మున్సిపాలిటీలో రెండవ సాధారణ మున్సిపల్ కౌన్సిలర్లతో స్థానిక ఆర్డీఓ ప్రమాణ స్వీకారం చేయించారు. చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక జరుగుతుండగా బీఆర్ఎస్, బీజేపీ కౌన్సిలర్లు హాల్ నుండి వెళ్లిపోయారు. అనంతరం కాంగ్రెస్ పార్టీకి చెందిన కౌన్సిలర్లు మెజారిటీ ఎక్కువగా ఉండటంతో చైర్మన్ బుర్రా కొమురయ్య, వైస్ చైర్మన్ అంబాల శ్రీనివాస్ ఎన్నుకోవడం జరిగింది. చైర్మన్ మరియు వైస్ చైర్మన్ తో ఆర్డీఓ ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మాట్లాడుతూ భూపాలపల్లి మున్సిపాలిటీ చైర్మన్ పదవి కాంగ్రెస్ కైవసం చేసుకోగా భూపాలపల్లి మున్సిపాలిటీకి అధిక నిధులు తీసుకువచ్చి భూపాలపల్లి మున్సిపాలిటీని సుందరీకరణంగా తీర్చిదిద్దుతానని కొత్తగా ఎన్నుకున్నటువంటి చైర్మన్, వైస్ చైర్మన్లను మరియు కౌన్సిలర్లకు శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో additional collector Vijayalakshmi, corporation chairman అయితే ప్రకాష్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కరుణాకర్, గ్రంథాలయ చైర్మన్ రాజాబాబు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాలు తదితరులు పాల్గొన్నారు.
నవ్వరాదు రే ముగ్గురు.
ఓరగంటి రాధ.
శాసనం శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత.
మున్సిపాలిటీ సంబంధించినటువంటి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి ఈ ప్రభుత్వం మీద మా మీద బాధ్యత ఉంచి ఈ మున్సిపాలిటీని కైవసం చేసినటువంటి విజయం భూపాలపల్లి ప్రజల విజయం ఇది. ఈ యొక్క ప్రజల విజయాన్ని గెలిపించినటువంటి గౌరవాన్ని మాకు బాధ్యత ఇంకా పెరిగినది పెంచే విధంగా బాధ్యత ఉంచారు. ఆ ఉంచినటువంటి బాధ్యతను విస్మరించకుండా నిజాయితీగా అవినీతికి తావు లేకుండా అభివృద్ధిలో దూసుకుపోతున్నటువంటి భూపాలపల్లి మున్సిపాలిటీని ఇంకా రెట్టింపులు సంఖ్యతో అభివృద్ధి చేసి ప్రజలకు కవచంగా ఈరోజు అండగా నిలవడమే కాకుండా అభివృద్ధి చేసి వాళ్ళ గౌరవాన్ని కాపాడుతాం, నిజాయితీగా పనిచేస్తామని తెలియజేస్తూ భూపాలపల్లి మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా, కార్మికులకు, అదేవిధంగా వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకి, భూపాలపల్లి మున్సిపాలిటీ మరి అన్ని వర్గాల ప్రజలకు, పత్రికా మీడియా సోదరులతో పాటు మేధావులకి, ప్రతి ఒక్క వర్గానికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఏ ఒక్క నమ్మకంతో ఓటేసి గెలిపించారో ఆ నమ్మకాన్ని విస్మరించకుండా తప్పకుండా అభివృద్ధితో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, మంత్రుల సహకారంతో భూపాలపల్లి మున్సిపాలిటీని మేము ఎన్నికల ముందు ఏ మాట అయితే చెప్పామో పార్కుల అభివృద్ధి కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రెడ్ క్రాస్ బిల్డింగ్ను కానీ, విద్యను, వైద్యను, మౌలిక సదుపాయాలు ప్రతి ఒక్కటి కూడా మున్సిపాలిటీలో ఏ మాట అయితే చెప్పి ఏ బండలైతే వేసామో, స్టోన్స్ వేసామో ఇవన్నీ కూడా ఒక సంవత్సరం లోపు పనిచేసి ఈ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి కోతల బెడద కానీ, కుక్కల బెడద కానీ, మౌలిక సదుపాయాలన్నీ కూడా ఒక బాధ్యతాయుతంగా మేము పనిచేస్తామని మీకు ఈ సందర్భంగా భూపాలపల్లి మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా మీరు పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో మీరు ఉండాలని, మీ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయమని కాంగ్రెస్ పార్టీ మరి శాసనసభ్యునిగా ఈ యొక్క భూపాలపల్లి మున్సిపాలిటీ మరి ఏదైతే ఎన్నికైనటువంటి 18 మంది మరి కౌన్సిలర్స్ కానీ, చైర్మన్గా, వైస్ చైర్మన్గా ఈరోజు ఎన్నికైనటువంటి వారు కానీ తల వంచి ప్రజలకు జవాబుదారీతనంగా నిజాయితీగా ఉంటాం. ఎవరు తప్పు చేసినా ఒక కుటుంబ పెద్దగా శాసనసభ్యునిగా సరిదిద్ది ప్రజలకు తలవంపు తేకుండా ఈ యొక్క మున్సిపాలిటీ కార్యవర్గం పనిచేస్తుంది ప్రభుత్వ సహకారంతో అని సందర్భంగా తెలియజేస్తూ మనస్ఫూర్తిగా భూపాలపల్లి మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓటరు మహాశయులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను 15వ వార్డు నుంచి నాకు టికెట్ ఇచ్చి నన్ను గెలిపించి నాకు ఈరోజు వైస్ చైర్మన్ ఒక దళిత బిడ్డకు, ఒక మాదిగ బిడ్డకు జిల్లా హెడ్ క్వార్టర్ల మున్సిపాలిటీ పరిధిలోని జిల్లా హెడ్ క్వార్టర్కే తలమానికమైనటువంటి మున్సిపాలిటీలో ఒక దళిత బిడ్డకు అవకాశం ఇచ్చిన మా ఎమ్మెల్యే సత్యన్న గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆయన అడుగుజాడల్లో ఈ భూపాలపల్లి గత పాలకులు ఏదైతే మర్చిపోయినరో, వెనుకబడేసినరో, 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు వెనుకబడిన ఈ మున్సిపాలిటీని ఖచ్చితంగా దీనికి ఒక మా ఎమ్మెల్యే గారి మార్కు, మన ప్రభుత్వం ఉన్నది, మన గవర్నమెంట్ ఉన్నది కాబట్టి మన గవర్నమెంట్ తరఫున ఎమ్మెల్యే గారు నిద్రపోకుండా నిధులు తెచ్చి ఈ మున్సిపాలిటీకి ప్రత్యేకమైన ఒక మార్క్ వేస్తాం. మా ఎమ్మెల్యే గారి అడుగుజాడల్లో మేము అందరం కూడా సమిష్టిగా పనిచేసి మున్సిపాలిటీ అభివృద్ధి ధ్యేయంగా మేము ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
భూపాలపల్లి మున్సిపాలిటీ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నాతో పాటు కాంగ్రెస్ పార్టీ 18 మందిని కౌన్సిలర్లు గెలిపించిన భూపాలపల్లి ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు. దీనికి ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే గారి పని చూసి, డెవలప్మెంట్ను చూసి ఈ 18 మందిని ఏకధాటిగా గెలిపించడం జరిగినది. నేను కూడా నీతి నిజాయితీ ఉండే పని చేస్తా. మా ఎమ్మెల్యే గారు కూడా నేనేమైనా చిన్న తప్పు చేసినా కానీ సహించాడు. నాకు సాతనాయ కాడికి చేస్తా, నా వెనక ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. భూపాలపల్లి పట్టణ అభివృద్ధే నా ధ్యేయంగా పనిచేస్తానని మీకు అందరికీ నన్ను గెలిపించినందుకు ప్రత్యేకంగా కౌన్సిలర్స్కు, ప్రెస్ మీడియా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.